రాష్ట్రంలో ఉన్నటువంటి విపత్తు కారణంగా మేము ఎలాంటి పుట్టినరోజు జరుపుకోకూడదని అనుకోవడం జరిగింది అయితే నా చుట్టుపక్కల ఇక్కడ ఉన్నటువంటి లోపలికి ఉన్నటువంటి మిత్రులు కొంతమంది వారి అభిమానం మేరకు చేయడం జరిగింది అయితే ఈ యొక్క ఐదు రోజుల పాటు మేము నేను కావచ్చు నాతో ఉన్నటువంటి మిత్రులు కావచ్చు మరి అదేవిధంగా ఈ ఐదు రోజులుగా అరుష వాటర్ బాటిల్స్ కంపెనీ వారు నాకు ఇచ్చినటువంటి సహకారంతో ఈరోజు వరకు కూడా లక్ష వాటర్ బాటిల్స్ గ్రేటర్ బాటిల్స్ మేము విజయవాడ చూపించడం జరిగింది అటు పెద్ద రామ్మోహన్ రావు గారికి కావచ్చు చౌదరి గారికి పోండా ఉమా గారికి అలాగనే మన తట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ కూడా లక్ష వాటర్ బాటిల్స్ పంపి మా వంతు మేము సహాయం అందించడం జరిగింది ఈరోజు మనం చూస్తా ఉన్నాం డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ ఈరోజు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే కొన్ని లక్షల కుటుంబాల వారిని నిలబెట్టినటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండబట్టి ఇలాంటి విపత్తుని ఆపగలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన ఆధ్వర్యంలో రాబోయే కాలంలో కూడా ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉంటారని మాలాంటి వారందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తామని చెప్పేసి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి అందరికీ కూడా నా శ్రేయోభిలాసులకి మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటలకి మరి కేంద్ర సహాయ వర్యులు డాక్టర్ పెమ్మసాన చంద్రశేఖర్ గారు బృరిపాలెంలో అందుబాటులో ఉన్నారు ఉంటున్నారు ప్రస్తుతం వారు కేంద్ర వర్యులు శివరాజ్ సింగ్ చౌహాన్ గారితో ఉండటం వలన ఇప్పుడు ఇక్కడికి రాలేకపోయినారు మేము నా పుట్టినరోజు సందర్భంగా కూడా కొంత ఫండ్ని సీఎం రిలీఫ్ ఫండ్ని వారి చేతుల మీదుగా డాక్టర్ పెంబసాని చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా సీఎం గారికి అందించబోతున్నాము దానికి కూడా మేము చాలా సంతోషంగా చూడటం జరుగుతాము ధన్యవాదాలు చంద్రశేఖర్ గారి విజయానికి అదేవిధంగా గుంటూరు పార్లమెంటులోనే కాకుండా విజయ విజయకూరలోని భాషం ప్రవీణ్ విజయాన్ని కూడా ఎంతో దోహదపడ్డాడు యాదవ్ సోదరులు ఎక్కడుంటే అక్కడ మీటింగులు పెట్టాడు గుంటూరులో కూడా పెద్ద యాదవ్ సభను ఏర్పాటు చేశాడు దాదాపు ఏడు వేల మంది తోటి అందరినీ చైతన్య పరిచి రోజు పెంబసాని చంద్రశేఖర్ గారి అంత అఖండ విజయం వచ్చిందంటే ఎమ్మెల్యేలంతా ఇది వచ్చేసిందంటే యాదవ సోదరులు అందరూ కూడా మరి ఏకపక్షంగా తెలుగుదేశానికి సపోర్ట్ చేశారు తెలుగుదేశం పార్టీ అంటేనే యాదవుల పార్టీ అటువంటి బాల వెంకటేష్ యాదవ్ గారు ఇంకా అనేక జన్మదినాలు జరుపుకోవాలని అదేవిధంగా రాధాకృష్ణ ఆశీస్సులు పొంది అతి త్వరలో వారికి రాజయోగం రాబోతుందని మనందరి తరఫున గారు ఒకసారి చప్పెట్ల ద్వారా మంచి రాజయోగం రావాలని మనస్ఫూర్తి